ఈరోజు నేను దేవుడు చేయవద్దని చెప్పిన పనులు చేసిన వారి గురించి చెప్తున్నాను. ఆదాము హవ్వలు తినవద్దన్న ఒక పండు తినుటను బట్టి దేవుడిచ్చిన మహిమను పోగొట్టుకొని పాపమును, వేదనను, మరణమును తెచ్చుకొనిరి, మనకును ఇచ్చిరి. లోతు భార్య వెనుకకు తిరిగి చూడవద్దు అన్న ఒక చిన్న ఆజ్ఞను మీరి ఆస్తిపై ఉన్న మోజును బట్టి వెనక్కి తిరిగి చూచినందున ఉప్పు స్తంభమాయెను, తన కుటుంబమునకు శాపం తెచ్చెను. ఆకాను శపితమైన దానిని ముట్టవద్దు అన్న ఆజ్ఞను మీరి కొంచెం వెండి బంగారముల కొరకు ఆశించి తన ప్రాణమును, తన కుటుంబ సభ్యుల ప్రాణములను పోగొట్టుకొనెను. సంసోను జారత్వమునకు దూరంగా పారిపోవుడి అన్న ఆజ్ఞను మీరి వేశ్యను చేరినందున తన బలమును, కన్నులను, చివరికి తన ప్రాణమును కోల్పోయెను. యూదా ఇస్కరియోతు ధనాపేక్ష సమస్త కీడులకు మూలము అన్న మాటను మరచి ముప్పై వెండి నాణెముల కొరకు ఆశించి భ్రష్టత్వమునకు, ఆత్మహత్యకు గురి అయ్యెను. దేమా లోకమునైనను లోకంలో ఉన్న వాటినైనను ప్రేమించకుడి అన్న మాటను మరచి ఇహలోకమును ప్రేమించి పౌలును విడిచి నిత్య రాజ్యమును పోగొట్టుకొనెను.